జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు వైఎస్ఆర్ బయోపిక్గా యాత్ర సినిమాని తీసుకువచ్చారు. ఆ సినిమా మంచి విజయం సాధించింది. ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ ముందు Yatra two సినిమా తీసుకువచ్చారు. దర్శకుడు మహి వి రాఘవ్ ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. నేడు Yatra two గ్రాండ్గా రిలీజ్ అయింది. ఇందులో దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి పాత్రలో మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాత్రలో హీరో జీవా నటించారు. ఈ సినిమాలో అప్పటి రాజకీయ నాయకుల పాత్రలు కూడా తీసుకున్నారు. Yatra two సినిమాలో చంద్రబాబు పాత్రని బాలీవుడ్ సీనియర్ నటుడు మహేష్ మంజ్రేకర్ చేశారు. సోనియా గాంధీ పాత్ర జర్మనీ నటి Suzanne Bernert నటించారు. సీఎం జగన్మోహన్ రెడ్డి సతీమణి వైఎస్ భారతి పాత్రలో మరాఠీ నటి కేతకి నారాయణ్ నటించారు. వైఎస్ఆర్ తనయుడు ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజానాయకుడిగా ఎదిగిన తీరును రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏపీలో జరిగిన రాజకీయ ఘటనల ఆధారంగా ఈ చిత్రం తెరకెక్కించారు. సోనియా గాంధీ పాత్ర జర్మనీ నటి Suzanne Bernert అద్భుతంగా చేశారు. సినిమాలో ఆమె నటన చాలా బాగుందని ప్రశంసలు వస్తున్నాయి. మరి ఆమె ఎవరో తెలుసుకుందాం. జర్మనీలోని డెట్మోల్డ్లో పంతొమ్మిది వందల ఎనభై రెండు సెప్టెంబర్ ఇరవై ఆరున మోనికా మైకెల్ దంపతులకు Suzanne Bernert జన్మించారు. పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే బెర్లిన్లోని డిహేల్ ఆధ్వర్యంలో మూడు సంవత్సరాల పాటు నటనా కోర్సు పూర్తి చేశారు. ఆమె బ్యాలెట్ డాన్సర్గా ట్రైనింగ్ కూడా పొందారు. రెండు వేల మూడులో నిర్మాత అనంత్ దుసేజాతో కలిసి డెస్టిన్ హార్ట్ చిత్రంలో కూడా నటించారు. ఆ సినిమా విడుదల నోచుకోలేదు. సినిమాలపై ఇష్టం ఉండడంతో రెండు వేల ఐదులో ముంబైకి వచ్చేస్తారు ఆమె. ముందు హిందీ, మరాఠీ, బెంగాలీ కూడా పలు భాషలు నేర్చుకున్నారు. బెంగాలీ, మరాఠీలో పలు సీరియల్లో అవకాశాలు వచ్చాయి. తర్వాత బెంగాలీ, మరాఠీ సినిమాల్లో కూడా ఆమెను దర్శకులు తీసుకుని అవకాశాలు ఇచ్చారు. ఇలాగే పలు కమర్షియల్ యాడ్స్లో కూడా నటించారు ఆమె. టైటాన్ వాచ్ యాడ్లో అమీర్ ఖాన్ సరసన కూడా నటించారు. ఆమె పదరో ఇండియా అనే షార్ట్ ఫిలింలో నటించడం ద్వారా జైపూర్ టూరిజంను కూడా ప్రోత్సహించారు. గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన the accidental prime minister చిత్రంలో ఆమె సోనియా గాంధీ పాత్రను పోషించి మెప్పించారు కూడా. నటుడు అఖిల్ మిశ్రాను రెండు వేల తొమ్మిదిలో ఆమె వివాహం చేసుకున్నారు. ఆమె భర్త రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ పంతొమ్మిదిన ప్రమాదవశాత్తు మరణించారు. ఇప్పుడు Yatra two సినిమాలో సోనియా గాంధీ పాత్రలో అద్భుతంగా నటించారు Suzanne Bernert. సుమారు ఇరవై ఏళ్ల నుంచి భారతీయ సినిమాలు, వెబ్ సిరీస్లు, సీరియళ్లు, యాడ్స్ చేస్తూ ఉన్నారు. తెలుగులో ఆమెకు తొలి సినిమా Yatra two. సినిమాలో ఆమె అచ్చం సోనియా గాంధీ లాగానే ఉండడంతో అందరూ ఆశ్చర్యపోయారు. నిజంగానే సోనియా గాంధీ నటించినట్టుగా ఉందని, ఆమె నటన అంత బాగుందని కామెంట్స్ కూడా చేస్తూ ఉన్నారు.